నమస్తే కేటివి న్యూస్ కి స్వాగతం నా పేరు యశ్వంత్ మాజీ ఐఐఎస్పీ కృష్ణయ్య ఐపీఎస్ గోపినాగ్ జెట్టిలను ఉద్దేశించి జగన్ రెడ్డి అగౌరవంగా మాట్లాడిన మాటలు పెద్దndarray పోకడలను ప్రదర్శించాయని తెలుగుదేశం పార్టీ నేత బీద రవిచంద్ర యాదవ్ మండిపడ్డారు బలహీన వర్గాలకు చెందిన పి కృష్ణయ్య గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గా ఆయనకు అర్హత లేదా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఇస్తే తప్పేంటని అడుగుతున్నా మీ అత్తలు మీ మావలు మీ కుటుంబానికి అంతా ఈ రాష్ట్రం అంతా పంచి పెట్టారే వైస్ ఛాన్సలర్లు ఎక్కడెక్కడ పదవులన్నీ మీ ఇంట్లో మీ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి చైర్మన్లు ఇచ్చుకున్నారు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడు అలా చేయలేదు రాష్ట్రంలో ఒక నిజాయితీ గల అధికారి ఐఏఎస్ కలెక్టర్ గా చేశారు ఫిషరీస్ ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి ఎన్డిఏ ప్రభుత్వ హయాంలో ఎన్ఎఫ్ నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా పనిచేశారు ఆయన విస్తృతమైనటువంటి పరిచయాలు ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయి ఏ ప్రాంత ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయి తెలిసినటువంటి ఆఫీసర్ ఆయన ఏం ఎన్టీఆర్ ట్రస్ట్లో పనిచేస్తే తప్పేంటి ఆయన ఏమన్నా మీలాగా మీకు ఉన్నాడు ఒక మీ ఇంటి గుమస్తా మీ పవర్ ప్రాజెక్టులు పాలేరు ధనంజీ రెడ్డి ఆయనలాగా సీఎంఓలో పెట్టుకోవాలా మేము మాట్లాడగలం ధనువంజయ రెడ్డి గురించి జవహర్ రెడ్డి గురించి మీరు పెట్టుకున్న ఆఫీసర్లందరి గురించి సంస్కారం కాదు ఎవరు ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ఎవరితో వారు సన్నిహితంగా ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్ గురించి మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నావు వాడు వీడు ఫోటో భువనేశ్వరి నీకు అసలు సంస్కారం ఉందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా ఏ నాడైనా ఏ నాడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ వైఎస్ విజయాన్ని కానీ విజయాన్ని కానీ ఎప్పుడన్నా మాట్లాడిందా తెలుగుదేశం పార్టీ మాకు ప్రత్యర్థులైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సతీమ వైఎస్ విజయమ్మ గారు తన కూతురు వయసున్న షర్మిల గారు అంటారు చంద్రబాబు నాయుడు గారు నీ సంస్కారం ఏంటో నీకు బీసీల మీద ఉన్నటువంటి ఆలోచన ఏంటో అది చాలు ఐఏఎస్ కృష్ణయ్య గారు మీలాగా మీ కంపెనీలకి గుమస్తాగా పనిచేసిన ధనుంజయ్ రెడ్డి లాంటి ఐఏఎస్ కాదని మీరు మీ తండ్రి రాసుకున్న ఐఏఎస్ కాదది ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక ఉత్తమ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారు ఏం తెలుసు నీకు గోపీనాథ్ జట్టి గురించి ఒక చిన్న కుటుంబంలో పుట్టి గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ ఐఏఎస్ కావాలని ఎంతో కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి గోపీనాథ్ జెట్టి గారు వారి గురించి మాట్లాడే మనం గుంటూరు ఐజీ గారి గురించి మాట్లాడావు ఒక ప్రాంతులకు గురి చేయడం సిట్ అధికారుల్ని సత్త సముద్రాల అవతలు ఉన్నా పట్టుకొస్తా రిటైర్ అయినా పట్టుకొస్తా నువ్వు అవినీతి చేయకపోతే నువ్వు అక్రమాలకు పాల్పడకపోతే నీకెందుకు అంత భయం ఎందుకు అధికారులను అలా బెదిరిస్తున్నావు ఎందుకు వారిని ఆడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ముందు నీ చరిత్ర ఇరవై ఒక్క ఇరవై రెండు సంవత్సరాలు నీ తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే ఈ రాష్ట్రంలో హత్యలు నీ ప్రోత్ఫలంతో జరిగిన హత్యలు